Doctor Sashi, ఇప్పుడు ఎవరికైనా స్ట్రోక్ రాగానే వాళ్ళు చాలా భయపడతారు, అసలు రికవర్ అవుతారా లేదా అని. సో Stroke patients ఎంత టైంలో రికవర్ అవ్వచ్చు, అసలు రికవర్ అవుతారా లేదా?
Yeah, good question sir. ఇది యాక్చువల్లీ రికవర్ అవ్వడం అనేది varying type, depends on the type of the stroke అనమాట. సో ఒక విధమైన బ్లడ్ స్ట్రోక్ అనేది క్లాట్ అవ్వడం వల్ల రావచ్చు, రక్తం స్ప్లిట్ అవ్వడం వల్ల రావచ్చు. సో రక్తం స్ప్లిట్ అవ్వడం వల్ల యూజువల్లీ హైపర్ టెన్షన్ ఎక్కువ ఉండడం, లేకపోతే ఒక బ్లడ్ వెజల్ వాల్ థిన్ అవ్వడం వల్ల వస్తుంది. సో వీళ్ళకి ఎక్కువ సివియర్ వీక్నెస్ ఉంటుంది. సో యూజువల్లీ వీళ్ళకి రికవరీ టైం అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అదే క్లాట్ వల్ల వచ్చిన స్ట్రోక్ అనేది కొంచెం రికవరీ ఫాస్ట్ ఉంటుంది. అది ఎన్ని రోజులు అంటే యూజువల్లీ క్లాట్ వల్ల వచ్చిన వాళ్ళకి థ్రాంబోలైసిస్ ఇంజెక్షన్ ఇస్తాం కదా, అది ఇస్తే usually forty eight hours to seventy two అవర్స్లోనే capable of, అంటే వచ్చినప్పుడు పూర్తిగా నడవలేని patient with support or without support కూడా చాలా మంది ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు నడవగలరు సక్సెస్ఫుల్ థ్రాంబోలైసిస్ అయితే. అదే లేదు అనుకుంటే మనం as early as possible physiotherapy start చేసి, థ్రాంబోలైసిస్ ఫెయిల్యూర్ అయినా ఫిట్ అవ్వకపోయినా, so physiotherapy as soon as possible చేసి మళ్ళీ రికరెంట్ ఎపిసోడ్స్ రాకోకుండా యాంటీప్లేట్లెట్స్ ఇవన్నీ టాబ్లెట్స్ కంటిన్యూ చేస్తూ ఫిజికల్ ఫిజియోథెరపీని యాక్టివ్గా ప్రమోట్ చేస్తూ speech therapy, behavioural therapy, occupational therapy తను చేసే వాటిని అన్నింటినీ ఎంకరేజ్ చేస్తే usually ischemic stroke with power zero power ఉన్న వాళ్ళైతే త్రీ టు సిక్స్ మంత్స్ పడుతుంది sir. So at least two ఒక twenty to thirty percent, forty fifty percent power ఉన్న వాళ్ళైతే యూజువల్లీ వన్ టు త్రీ మంత్స్లోనే రికవర్ అవుతారు. Complete normal car, but at least they are able to main able to walk and manage their activities లాగా.
సో ఏదేమైనా ఏదేమైనా టైప్ బట్టి ఆధారపడి ఉంటుంది.
కంప్లీట్ రికవరీ కొందరికి ఉండకపోవచ్చు కూడా. Yeah, definite.
Okay.